సార్ ఓకే, అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మా మేనల్లుడైనటువంటి కేసీ సాయి కుమార్, ఈయన కరీంబాయి చెంచు సుబ్రహ్మణ్యం సిమెంట్ అంగడి సుబ్రహ్మణ్యం చెంచయ్య గారు అంటారు. ఆయన యొక్క చిన్న కుమారుడు కేసీ సాయి కుమార్, మరి అలాగే వారి యొక్క శ్రీమతి అయినటువంటి సుప్రియ, ఈ దంపతులు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ నాయుడుపేట నాయుడుపేటలో ప్రభుత్వ ఆసుపత్రి వద్దకు వైద్యం కోసం వచ్చేటువంటి పేషెంట్స్ కి అన్నదానం చేయాలనుకున్నారు. ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. మరి ఈ రోజు జరుగుతున్నటువంటి అన్నదానం నూట పదకొండవ అన్నదాన కార్యక్రమం. అంటే పదివేల పదకొండు వందల మందికి ఈ రోజుతో అన్నదానం పూర్తి చేసినట్టు అవుతుంది. మరి ఈ రోజు అన్నదాతలైనటువంటి కరీంబాయి చెంచు సాయి కుమార్, ఈయన సిమెంట్ షాప్ ఉంది ఇక్కడ. మరి సుప్రియాకు వీళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు అమ్మ ఫౌండేషన్ తరఫున తెలియజేస్తున్నాం. మరి అలాగే మా బావగారు అయినటువంటి కరీంబాయి చంచయ్య గారికి, మరి మా అక్కగారైనటువంటి వరలక్ష్మి గారికి, కుటుంబ సభ్యులకి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ వారి కుటుంబం ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలని అమ్మ ఫౌండేషన్ భగవంతుని ప్రార్థిస్తాం. Thank you very much. ధన్యవాదాలు. మాట మాట మీరు ఎవరన్నా?